Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజల కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెడుతోంది. సామాన్యుల నుంచి రైతుల వరకు, అలాగే వివిధ వర్గాల నుంచి గర్భిణీల వరకు అన్ని రకాల పథకాలను అందిస్తోంది. ఈ పథకాల ద్వారా ఆర్థిక సాయం అందిస్తోంది మోదీ ప్రభుత్వం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా మహిళలకు సాధికారత కల్పించేందుకు, వారికి ఆర్థిక సహాయం అందించేందుకు అనేక పథకాలను అమలు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకాల్లో ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన ఒకటి. ఇది గర్భిణుల కోసం ఇది గర్భిణుల కోసం రూపొందించిన పథకం. ఈ స్కీమ్లో ప్రభుత్వం మహిళలకు ఆరు వేల రూపాయలు అందిస్తోంది. ఈ కేంద్ర ప్రభుత్వ పథకాన్ని పొందేందుకు ఎవరెవరు దరఖాస్తు చేసుకోవచ్చో, ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి మహిళల ఖాతాల్లోకి వస్తోంది. దేశవ్యాప్తంగా పోషకాహార లోపంతో బాధపడుతున్న పిల్లల సమస్యలను దృష్టిలో ఉంచుకుని భారత ప్రభుత్వం మాతృత్వ వందన యోజనను ప్రారంభించింది. ప్రసవానికి ముందు, తర్వాత గర్భిణీలు తమ బిడ్డల సంరక్షణకు, రోగాల బారిన పడకుండా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేస్తోంది. ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన జనవరి ఒకటిన రెండు వేల పదిహేడున ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా ఉన్న గర్భిణీ స్త్రీలందరూ ఈ పథకాన్ని పొందవచ్చు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న తర్వాత గర్భిణీలకు ఏక మొత్తంలో ఆరు వేల రూపాయలు అందుతుంది. ఆరు వేల రూపాయలు అందుతుంది. గర్భిణీలకు ప్రభుత్వం మూడు విడతలుగా ఆరు వేలు అందజేస్తోంది. ఈ మొత్తం నేరుగా గర్భిణీ బ్యాంకు ఖాతాలో జమ చేయబడుతుంది. ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకునే గర్భిణీ స్త్రీల వయస్సు పంతొమ్మిది సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు. మీరు ఈ పథకాన్ని పొందాలనుకుంటే మీరు ఈ పథకం యొక్క అధికారిక website schemes Pradhan underscore Mantri underscore Matru underscore Vandana underscore యోజనని సందర్శించవచ్చు. మీరు ఈ వెబ్సైట్ నుండి ఫామ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. దరఖాస్తును పూరించి సంబంధిత కార్యాలయంలో సమర్పించవచ్చు. అంగన్వాడీలు లేదా హెల్ప్ లైన్ నంబర్కు కాల్ చేయడం ద్వారా మరింత సమాచారం అందుబాటులో ఉంటుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.